Hi friends, welcome to Orey Macha YouTube channel. Salaar movie box office వద్ద చరిత్ర సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. విడుదలైన 4 రోజుల్లోనే 500 కోట్ల క్లబ్లో చేరడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ prabhas మరియు శృతి హాసన్ హీరో హీరోయిన్గా నటిస్తున్న చిత్రం salaar సినిమా. salaar సినిమాకు సంబంధించి దర్శకుడుగా prashanth neel తెరకెక్కించిన విషయం తెలిసిందే. అయితే సినిమా డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. salaar సినిమా ఇప్పటికీ రిలీజ్ అయ్యి 4 రోజులు అవుతుంది. 4 రోజుల్లోనే salaar సినిమా 500 కోట్ల క్లబ్లో చేరడం జరిగింది. మొదటి రోజు నుంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతున్న salaar సినిమా కలెక్షన్ల పరంగా మాత్రమైతే ఏమాత్రం అంటే ఏమాత్రం తగ్గుతలేదు. విడుదలైన మొదటి రోజే దాదాపు 180 కోట్లు వసూలు చేయడం జరిగింది. ఆ తర్వాత రోజునాడు 140 కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. ఓవరాల్గా salaar సినిమా ఇప్పుడు రిలీజ్ అయిన 4 రోజులు అవుతుంది. 4 రోజుల్లోనే దాదాపు 500 కోట్ల పైచిలుకు కలెక్షన్లు కొల్లగొట్టిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయన్నమాట. అయితే కొంతమంది మాత్రమైతే salaar సినిమా పైన నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. salaar సినిమా 400 కోట్లు కలెక్ట్ చేసిందా లేదు అని హిందీ వాళ్ళైతే బాగా అంటే బాగా ట్రోల్ చేస్తున్నారు మన prabhasని కానీ salaar సినిమా పైన కానీ. ఎందుకంటే వాళ్ళు dunki సినిమా మిక్స్ టాక్తో రావడంతోనే వాళ్ళు తక్కువ కలెక్షన్లు కురిపించి ఇప్పటి వరకు రిలీజ్ అయిన నుంచి ఇప్పటి వరకు dunki సినిమా కోట్లు మాత్రమే రావడం జరిగింది. salaar సినిమా విడుదలైన 4 రోజులు మాత్రమే 500 కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. అయితే dunki సినిమా ఓన్లీ హిందీలో మాత్రమే రిలీజ్ అయింది. అలా salaar సినిమా మాత్రం పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వడం జరిగింది. మొత్తం మీది అయితే dunki సినిమా మాత్రం అయితే కలెక్షన్ల పరంగా డీలా పడిందనే విషయం తెలిసింది. అయితే కలెక్షన్ల పరంగా salaar సినిమా దూసుకుపోతుంది కావడంతోనే వాళ్ళు ఓర్వలేక ఈ ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. హిందీ మెయిన్గా హిందీ వాళ్ళైతే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ చూస్తే మీకే తెలిసిపోతుంది. మొత్తం మీది అయితే salaar సినిమా పాజిటివ్ టాక్తో దూసుకొని పోతుంది. జనాలు తగ్గట్టుగానే సినిమా మాత్రం కలెక్షన్ల పరంగా ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో దూసుకుపోతుంది. నాకు తెలిసినంత వరకు అయితే ఈజీగా అంటే ఈజీగా 1500 కోట్లు క్రాస్ చేసే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉంది. విడుదలైన 4 రోజుల్లోనే 500 కోట్లు అంటే ఈజీగా 1500 కోట్లు అయితే క్రాస్ చేసే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి, విడుదలైన 5 రోజుల్లో 4 రోజుల్లోనే 500 కోట్లు, మిగిలిన రోజులు మరి ఎంత కలెక్ట్ చేస్తుంది, ఏ విధంగా కలెక్ట్ చేస్తుంది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మొత్తం మీదుగా అయితే prabhas ఫ్యాన్స్కి మాత్రం అయితే బాహుబలి తర్వాత సరైన హిట్ దొరకలేదు. ఆదిపురుషుని సాహా సినిమా కూడా డిసప్పాయింటెడ్గా నిలిచడం జరిగింది. salaar సినిమా సక్సెస్ కావడంతో అటు prabhas ఫ్యాన్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషీలో ఉన్నారు. చాలా రోజుల తర్వాత వాళ్ళ ఆకలి తీర్చిందని చెప్పుకోవచ్చు salaar సినిమా. మరి salaar సినిమా మరి ఎన్ని రికార్డులు సృష్టిస్తుందో, ఎంత కలెక్షన్ కొల్లగొడుతుందో రాబోయే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.